అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ఈరోజు సాయంత్రం 8 గంటలకి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ గురించి మన జాతిని ఉద్దేశించి ప్రసంగించారు. ఈ ప్రసంగంలో అన్ని ప్రశ్నలకు సమాధానం, అందరి ప్రశ్నలకు సమాధానం ఉంది. ఎవరికి కావాల్సిన సమాధానం వారు వెతుక్కోవచ్చు. మరి ఆయన ప్రసంగాన్ని నేను తెలుగులో మీకు వినిపిస్తున్నా, వినండి. ప్రియమైన తోటి ప్రజలారా, శుభాకాంక్షలు. ఇటీవలి రోజుల్లో మన దేశం యొక్క బలం మరియు సంయమనం రెండింటినీ మనం చూశాం. అన్నింటికంటే ముందు భారతదేశ సాహసోపేతమైన సాయుధ దళాలకు, మన నిఘా సంస్థలకు, మన శాస్త్రవేత్తలకు మరియు ఈ దేశంలోని ప్రతి పౌరుడికి నేను వందనం చేస్తున్నాను. ఆపరేషన్ సింధూర్ లక్ష్యాలను సాధించడంలో సైనికులు అపరిమితమైన ధైర్యాన్ని ప్రదర్శించారు. ఈరోజు నేను వారి వీరత్వాన్ని, వారి సాహసాన్ని, వారి ధైర్యాన్ని మన దేశంలోని ప్రతి తల్లికి, ప్రతి సోదరికి మరియు ప్రతి కుమార్తెకు అంకితం చేస్తున్నాను. మిత్రులారా, ఏప్రిల్ 22న పహల్గాములో ఉగ్రవాదులు జరిపిన క్రూరత్వం దేశాన్ని, ప్రపంచాన్ని కుదిపేసింది. అమాయక పర్యాటకులను, వారి కుటుంబాలు మరియు పిల్లల ముందు వారి విశ్వాసాన్ని ప్రశ్నిస్తూ నిర్దాక్షిణ్యంగా చంపడం ఉగ్రవాదం యొక్క అత్యంత నీచమైన ముఖం. ఇది మన జాతీయ సామరస్యాన్ని నాశనం చేయడానికి చేసిన హేయమైన ప్రయత్నం. వ్యక్తిగత స్థాయిలో నేను ఆ బాధను లోతుగా అనుభవించాను. ఈ దాడి తర్వాత మొత్తం దేశం, ప్రతి పౌరుడు, ప్రతి సమాజం, ప్రతి రాజకీయ పార్టీ ఉగ్రవాదంపై కఠిన చర్య కోసం ఏకమైంది. ఉగ్రవాదులను అణిచివేయడానికి మేము భారతదేశ సాయుధ దళాలకు పూర్తి స్వేచ్ఛను ఇచ్చాము. మరియు నేడు ప్రతి ఉగ్రవాది మరియు ప్రతి ఉగ్రవాద సంస్థ మన సోదరీమణులు మరియు కుమార్తెల నుదుటి నుండి సింధూర్ తొలగించడం అంటే ఏమిటో తెలుసు. మిత్రులారా, ఆపరేషన్ సింధూర్ అనేది కేవలం ఒక పేరు కాదు. ఇది కోట్లాది మంది భారతీయుల మనోభావాలను ప్రతిబింబిస్తుంది. ఇది న్యాయం యొక్క అవిచ్ఛిన్నమైన ప్రతిజ్ఞ. మే 6వ తేదీ నుండి 7వ తేదీ ఉదయం వరకు ప్రపంచం ఆ ప్రతిజ్ఞను చర్యగా మార్చడాన్ని చూసింది. మన దళాలు పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలు మరియు శిక్షణా కేంద్రాలపై ఖచ్చితంగా దాడిని చేశాయి. భారతదేశం ఇంత నిర్ణయాత్మక అడుగు వేస్తుంది అని ఉగ్రవాదులు ఎప్పుడూ ఊహించలేదు. కానీ దేశం ముందు, నేషన్ ఫస్ట్ అనే స్ఫూర్తితో ఒక దేశం ఐక్యమైనప్పుడు ఉక్కులాంటి బలమైన నిర్ణయాలు తీసుకోబడతాయి మరియు అందుకు సంబంధించిన ఫలితాలు కూడా వస్తాయి. భారతదేశం క్షిపణులు మరియు డ్రోన్లు పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసినప్పుడు వాటి నిర్మాణాలు ధ్వంసమవడమే కాకుండా వారి నైతిక స్థైర్యం కూడా దెబ్బతింది. ప్రపంచ ఉగ్రవాద విశ్వవిద్యాలయాలు అని తరచుగా పిలువబడే బహావల్పూర్ మరియు మురిద్కే ప్రదేశాలు 9/11 నుండి లండన్ ట్యూబ్ బాంబుల దాడుల వరకు మరియు భారతదేశంలో జరిగిన లెక్కలేనన్ని దాడుల వరకు ప్రతి ఉగ్రవాద దాడితో సంబంధాలు కలిగి ఉన్నాయి. ఉగ్రవాదులు మన సోదరీమణుల సింధూర్ను తొలగించడానికి ధైర్యం చేయడంతో భారతదేశం ఈ ఉగ్రవాద ప్రధాన కార్యాలయాలను తుడిచిపెట్టింది. ఈ దాడులలో 100 మందికి పైగా క్రూరమైన ఉగ్రవాదులు చంపబడ్డారు. దశాబ్దాలుగా భారతదేశానికి వ్యతిరేకంగా కుట్ర పన్నుతూ పాకిస్తాన్లో బహిరంగంగా తిరుగుతున్న అనేక మంది ఉగ్రవాద నాయకులు ఒకే దెబ్బతో హతమార్చబడ్డారు. భారతదేశం దాడి చేసిన తర్వాత పాకిస్తాన్ నిరాశ మరియు భయాందోళనలకు గురైంది. ఉగ్రవాదాన్ని అరికట్టే ప్రయత్నాలకు మద్దతు ఇచ్చే బదులు పాకిస్తాన్ స్వయంగా భారతదేశాన్ని లక్ష్యం చేసుకోవడం ప్రారంభించింది. మన పాఠశాలలు, కళాశాలలు, గురుద్వారాలు, దేవాలయాలు, పౌరుల గృహాలు మరియు సైనిక స్థావరాలపైన దాడి చేయడం చేశారు. అయినప్పటికీ అలా చేయడం ద్వారా పాకిస్తాన్ తన స్వంత బలహీనతను మాత్రమే బయటపెట్టింది. భారతదేశం యొక్క అధునాతన వైమానిక రక్షణ ముందు పాకిస్తాన్ డ్రోన్లు మరియు క్షిపణులు గడ్డిలా ఎలా విచ్ఛిన్నమయ్యాయో ప్రపంచం చూసింది. పాకిస్తాన్ మన సరిహద్దుపై దాడికి సిద్ధమైంది. కానీ భారతదేశం పాకిస్తాన్ గుండెపై దాడి చేసింది. మా డ్రోన్లు మరియు క్షిపణులు ఖచ్చితమైన ఖచ్చితత్వంతో దాడి చేశాయి. పాకిస్తాన్ చాలా కాలంగా గొప్పగా చెప్పుకుంటున్న వైమానిక స్థావరాలను దెబ్బతీశాయి. మొదటి 3 రోజుల్లో భారతదేశం పాకిస్తాన్ అంచనాలకు మించి విధ్వంసం సృష్టించింది. ప్రపంచ దేశాలు అన్నీ ఇస్లామాబాద్కి ఉద్రిక్తతను తగ్గించుకోవాలని పిలుపునిచ్చాయి. మే 10వ తేదీ మధ్యాహ్నం పాకిస్తాన్ సైన్యం మన డీజీఎంఓని సంప్రదించింది. అప్పటికి మేము వారి ఉగ్రవాద మౌలిక సదుపాయాలను తీవ్రంగా నాశనం చేసేశాము, ఉగ్రవాదులను నిర్మూలించాము, మరి వారి భూభాగంలోని ఉగ్రవాద శిబిరాలను శిథిలావస్థకు చేర్చాము. పాకిస్తాన్ మరింత ఉగ్రవాదం లేదా సైనిక పరంగా రెచ్చగొట్టే చర్యలకు దూరంగా ఉంటాను అని ప్రతిజ్ఞ చేసింది. దాంతో భారతదేశం దానిని పరిగణనలోకి తీసుకోవడానికి అంగీకరించింది. నేను మళ్ళీ చెబుతున్నాను, మేము పాకిస్తాన్కు వ్యతిరేకంగా మా ఉగ్రవాద నిరోధక కార్యకలాపాలను మాత్రమే నిలిపేశాము. రాబోయే రోజుల్లో తీసుకునే ప్రతి అడుగు దాని ప్రవర్తనకు అనుగుణంగా ఉంటుంది. మిత్రులారా, భారత సైన్యం, వైమానిక దళం, నావికా దళం మరియు పారామిలిటరీ దళాలు BSFతో సహా అత్యంత అప్రమత్తంగా ఉన్నాయి. సర్జికల్ దాడులు మరియు వైమానిక దాడుల తర్వాత ఆపరేషన్ సింధూర్ ఇప్పుడు ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారతదేశం యొక్క విధానంగా మారింది. ఉగ్రవాదంపై పోరాటంలో ఇది కొత్త రేఖను గీసుకుంది మరియు కొత్త ప్రమాణాలను నిర్దేశించింది. ముందుగా ఉగ్రవాదులు భారతదేశంపై దాడి చేస్తే మా నిబంధనల ప్రకారం వారు వేగంగా మరియు అణిచివేత ప్రతిస్పందనను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఉగ్రవాదం మూలాలు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళి మేము దాడి చేస్తాము. రెండవది, భారతదేశం ఎటువంటి అణ్వాయుధ బెదిరింపులను కూడా సహించదు. దాని ముసుగులో ఉగ్రవాద స్థావరాలను ఖచ్చితత్వంతో మరియు నిర్ణయాత్మకంగా ధ్వంసం చేస్తాం. మూడవది, ప్రభుత్వంలో ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే వారికి మరియు ఉగ్రవాద సంస్థలకు చెందిన నాయకులకు మధ్య తేడాను మనం ఇకపై గుర్తించము. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ యొక్క అసహ్యకరమైన ముఖాన్ని ప్రపంచం చూసింది. పాకిస్తాన్ సీనియర్ అధికారులు హతమైన ఉగ్రవాదుల అంత్యక్రియలకు వీడుకోలు పలికేందుకు వారి వద్దకు తరలి వెళ్లారు. ఇది రాష్ట్ర ప్రాయోజిత ఉగ్రవాదానికి స్పష్టమైన రుజువు. భారతదేశం మన పౌరులను ఏదైనా ముప్పు నుండి రక్షించడానికి నిర్ణయాత్మక చర్యలు తీసుకుంటూనే ఉంటుంది. మిత్రులారా, యుద్ధభూమిలో మనం పాకిస్తానును పదే పదే అణిచివేశాం మరియు ఆపరేషన్ సింధూర్ ఒక కొత్త కోణాన్ని జోడించింది. మేము ఎడారులు మరియు పర్వతాలలో మా పరాక్రమాన్ని ప్రదర్శించాము మరియు కొత్త యుగ యుద్ధంలో మా ఆధిపత్యాన్ని నిరూపించాము. మన భారతదేశంలో తయారు చేయబడిన ఆయుధాలు వాటి ప్రామాణికతను చూపించాయి. నేడు ప్రపంచం 21వ శతాబ్దపు యుద్ధంలో భారతదేశం తయారు చేసిన రక్షణ పరికరాలను చూసింది. భారతదేశం యొక్క రక్షణ పరికరాల సమయం ఆసన్నమైంది అని తెలుసుకుంది. మిత్రులారా, అన్ని రకాల ఉగ్రవాదానికి వ్యతిరేకంగా మన ఐక్యత మన గొప్ప బలం. ఇది ఖచ్చితంగా యుద్ధయుగం కాదు, కానీ ఇది ఉగ్రవాద యుగం కూడా కాదు. ఉగ్రవాదాన్ని సున్నాగా నిర్మూలించడమే మెరుగైన ప్రపంచానికి హామీ. మిత్రులారా, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ సైన్యం మరియు ప్రభుత్వం ఒకరోజు పాకిస్తానును నాశనం చేస్తాయి. పాకిస్తాన్ మనుగడ కోసం ప్రయత్నిస్తే అది తన ఉగ్రవాద మౌలిక సదుపాయాలను తొలగించుకోవాలి. శాంతికి వేరే మార్గం లేదు. భారతదేశం యొక్క వైఖరి స్పష్టంగా ఉంది. మీరు ఉగ్రవాదము మరియు చర్చలు ఈ రెండింటినీ ఒకేసారి కలిగి ఉండకూడదు. మీరు ఉగ్రవాదం మరియు వాణిజ్యాన్ని కలిగి ఉండకూడదు. ఇంకా నీరు మరియు రక్తం కలిసి ప్రవహించవు. ఈరోజు బుద్ధ పూర్ణిమ. ఈరోజు బుద్ధ పూర్ణిమ సందర్భంగా నేను ప్రపంచ సమాజానికి ఒక విషయం చెప్తాను. భారతదేశం పాకిస్తాన్తో చేతులు కలిపితే గనక అది కేవలం ఉగ్రవాదంపై మాత్రమే, ఇంకా పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీరుపై మాత్రమే, వీటిపైన మాత్రమే చర్చలు జరుపుతాం, వారితో చేయి కలుపుతాం. ప్రియమైన తోటి పౌరులారా, ఈరోజు బుద్ధ పూర్ణిమ. బుద్ధుడు మనకు శాంతి మార్గాన్ని చూపించాడు. అది కూడా బలం ద్వారానే ప్రయాణిస్తుంది. మానవాళి శాంతి మరియు శ్రేయస్సు వైపు ముందుకు సాగాలంటే భారతదేశం శక్తివంతంగా ఉండాలి మరియు అవసరమైనప్పుడు ఆ బలాన్ని ఉపయోగించాలి. ఇటీవలి రోజుల్లో భారతదేశం సరిగ్గా అదే చేసింది. నేను మరోసారి భారత సైన్యానికి మరియు సాయుధ దళాలకు సెల్యూట్ చేస్తున్నాను. ప్రతి భారతీయ పౌరుడి స్ఫూర్తికి మరియు ఐక్యతకు నేను నమస్కరిస్తున్నాను. చాలా ధన్యవాదాలు. భారతమాతాకు జై, భారతమాతాకు జై, భారతమాతాకు జై.